హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Good morning. ఈరోజు అయితే కుక్కర్లో చికెన్ బిర్యానీ చేసుకుందాం. చాలా ఈజీగా, అసలు ఎప్పుడు వంట చేయని వాళ్ళు కూడా ఈ రెసిపీ అయితే ట్రై చేయొచ్చు. చిన్నపిల్లలు తిన్నా బాగుంటుంది. అంటే దమ్ బిర్యానీ ఎక్కువ మసాలా ఫ్లేవర్లో ఉంటుంది కదా, ఇది తక్కువ మసాలాస్లో మనం మైల్డ్గా తయారు చేసుకోవచ్చు. లైట్గా కాజు యాడ్ చేసుకొని అయితే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు తిన్నా అంటే స్టమక్ అప్సెట్ అయితే అవ్వదు. మనం మసాలాస్ అన్నీ తక్కువ వేసుకుంటాం కాబట్టి. రైస్ కూడా హాఫ్ బాయిల్ లాగా కాకుండా మనం రెగ్యులర్గా వాడే రైస్తోనే చేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే యూజ్ చేయట్లేదు. ఒకసారి ఇలా కుక్కర్లో చికెన్ బిర్యానీ అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే యాక్చువల్గా దమ్ బిర్యానీ కూడా మేము చేస్తాము, కానీ దమ్ బిర్యానీ కన్నా ఇది ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందైతే నేను ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో ఈ రా మసాలాస్ అయితే యాడ్ చేసేసాను. రా మసాలాస్ కొద్దిగా వేగిన తర్వాత అందులోనైతే 2 పచ్చిమిర్చి చీలికలు అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ యాడ్ చేసేసి ఇంకా కొంచెం వీటిని వేగనివ్వాలి ఆయిల్లో. కొంచెం వేగిన తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్లో అయితే వేగిపోతాయి. ఆ వేగేలోపు మనం చిన్న చికెన్ అయితే కడిగేసుకున్నాను. చికెన్ అయితే మరీ చిన్న ముక్కలు ఉండకుండా ఇలా ఈ సైజు ఉంటే సరిపోతుంది. అవి ఎందుకంటే మనం కుక్కర్లో పెడతాం కాబట్టి బాయిల్ అయితే రైస్కి అలా సరిగ్గా బాగుంటుంది అనమాట. ఇందులోనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేద్దాము. టమాటాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేద్దాము. ఇంకా ఇవి బాగా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయి దగ్గరికి ఒక పేస్ట్ లాగా దగ్గరికి ముద్దలాగా అయితే అయిపోవాలి. ఇంకా ఇవి మాడకుండా అయితే చూసుకోండి. ఇలా కలుపుతూ ఉంటుంటే అవి దగ్గర పడిపోతాయి 2 మినిట్స్లో, ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఈ కుకర్ బిర్యానీ అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. తర్వాత ఇందులో చికెన్ అయితే యాడ్ చేసేసాను. కరెక్ట్గా 15 మినిట్స్ లోపల బిర్యానీ ప్రాసెస్ మొత్తం అయిపోతుంది. అసలు ఎక్కువ టైం అసలు పట్టదు. మీరు 15 మినిట్స్లో అయితే బిర్యానీ తయారు చేయొచ్చు. ఇక హై నుంచి నేను లో అయితే పెట్టేశాను గ్యాస్. చికెన్ యాడ్ చేసి అందులో ఇంకా ధనియా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసాను, ఎక్కువ వేయలేదు. అందులో కొద్దిగా పసుపు, కారం అయితే కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే పిల్లలు కూడా తినడానికి మనం చేస్తున్నాం కాబట్టి కారం అయితే ఎక్కువ వేయలేదు నేను. అది నాకు ఎక్కువ అనిపించి కొంచెం అయితే వదిలేసాను. ఇంకా అదే వేసేసి అందులో మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఇది కూడా చాలా తక్కువ వేసాను. యాక్చువల్గా నేనైతే చికెన్ అండ్ రైస్ రెండు ఈక్వల్ క్వాంటిటీ అయితే తీసుకుంటాను. రైస్ అయితే మనం చికెన్ బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే వాటర్లో అయితే నానబెట్టేసాను, సరిపోతుంది. చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కొద్దిగా అయితే పెరుగు అయితే యాడ్ చేసేసాను. పెరుగు వేయడం వల్ల కొంచెం గ్రేవీ టెక్స్చర్ అయితే వస్తుంది. అందులో కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు ఈ చికెన్ అయితే ఫ్రై చేయాలి. ఫ్రై అవుతూ అవుతూ చికెన్లో నుంచి చాలా అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా ఇంకి ఆయిల్ బయటికి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కాజు అయితే నేను యాడ్ చేశాను.
అది అయితే ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొద్దిగా అయితే పుదీనా యాడ్ చేసేసుకొని ఇంకా చూసారా ఆయిల్ ఎలా బయటికి తేలిందో. ఇలా తేలినంత వరకు బాగా చికెన్ అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా ఇందులో అయితే నేను రైస్ నానబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసేసాను. హాఫ్ కేజీ చికెన్కి నేనైతే చాలా తక్కువ రైసే, ఇది కూడా హాఫ్ కేజీ కన్నా చాలా తక్కువే ఉంటుంది రైస్ అయితే. ఇంకా రైస్ యాడ్ చేసి కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేశాను. ఫ్లేమ్ అయితే లోలో పెట్టేసుకొని ఆ రైస్ కొద్దిగా ఆయిల్ పట్టి వేగాలి అంతే. ఒక్క నిమిషం ఇలా వేపేసి ఇంకా అందులో అయితే వాటర్ 1కి 2 అయితే వాటర్ యాడ్ చేయాలి. చికెన్ బాయిల్ చేయడానికి అయితే మనం ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయ్యి అది బాయిల్ అయిపోయింది. మనం ఓన్లీ రైస్ని దృష్టిలో పెట్టుకొని వాటర్ యాడ్ చేయాలి. ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేస్తే మాత్రం మెత్తగా అయిపోతుంది. ఇది అప్పుడే మూత పెట్టకుండా
ఫస్ట్ అయితే ఈ వాటర్ని ఇలాగే ఓపెన్లోనే ఉంచి మరగనివ్వాలి. ఫస్ట్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం సాల్ట్, కారము, ఇంకా మసాలా, ధనియాల పౌడర్ ఏదైనా సరే ఏదైనా అప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మరుగుతున్నప్పుడు నాకైతే అన్నీ సరిపోయాయి. ఇంకా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. జస్ట్ హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రాగానే ఇంకా ఆపేయచ్చు. ఇంకా 2 విజిల్స్ వచ్చేస్తే నేను ఆపేసాను. చల్లారిన తర్వాత తీస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. రైస్ కూడా చాలా బాగా కుక్ అయింది. ఓవర్ కుక్ అవ్వలేదు, ఇటు పలుకు లేకుండా బాగా కుక్ అయిపోయింది. చికెన్ అయితే ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి చికెన్ కూడా ఓవర్ కుక్ అవ్వలేదు మనం, ఎందుకంటే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ అయితే తీసుకున్నాం కాబట్టి చికెన్ కూడా మరీ మెత్తగా అవ్వలేదు. ఫైనల్గా అయితే కుకర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఈ విధంగా. అసలు ఎవరైనా ట్రై చేయొచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు ఈ వంట అయితే. పిల్లలు కూడా తినొచ్చు, ఎందుకంటే మనం మసాలాలు కారం చాలా తక్కువ యాడ్ చేసాం కాబట్టి పిల్లలైనా ముసలి వాళ్ళైనా ఎవరు తిన్నా వాళ్ళకి స్టమక్ అప్సెట్ అయితే ఉండదు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి, కంపల్సరీగా నేను రిప్లై అయితే ఇస్తాను. Bye bye.